ఇక నిన్న రాత్రి 9 గంటల నుంచి ఈరోజు 9 గంటల వరకు ఇప్పటి వరకు ఒక 24 గంటల సమయంలో సూర్యాపేటలో రాజకీయం చేస్తున్నటువంటి అన్ని పార్టీల రాజకీయ నాయకులను ఒక ఉత్కంఠ గురి చేసినటువంటి ఒక వీడియో ఉంది. ఇదే 7200 వేదికగా అప్లోడ్ చేయడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో గతంలో ఒక కేసు, ఒక కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి కేసును ఈరోజు మొన్న మధ్యాహ్నానికి ఆ కేసును ఎస్పీ గారు ఒక అత్యంత జాగ్రత్తగా వహించి ఆ కేసును ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేసిన క్రమంలో కొంతమంది అందులో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక 15 మంది మీద కూడా కేసులు పెట్టడం జరిగింది అనేటువంటిది వీడియో పెట్టారు. ఏమని, జగదీశ్వర్ రెడ్డి ప్రధాన అనుచరుడి పైన నాన్ బెయిలబుల్ కేసు 15 మంది పరారు అని పెట్టారు. ఈ 15 మంది పరారు నాన్ బెయిలబుల్ కేసు అని పెట్టగానే ఈ శ్రీకాంత్ రెడ్డికి అసలు ఎంత కాళ్ళు అంటే ఒక బెదిరింపు కాళ్ళ సునామీ అనేటటువంటిది వచ్చింది. 349 కాళ్ళు ఒక 24 గంటల్లోనే ఆయనకు ఊపిరి మెసలకుండా, ఈవెన్ ఈరోజు ఒక కస్టమర్ కేర్కో, ఒక ఐడియా కస్టమర్ కేర్కో, ఒక జియో కస్టమర్ కేర్కో, ఇంకేదో కస్టమర్ కేర్కో, జొమాటోకో లేకుంటే అమెజాన్కో ఒక కస్టమర్ కేర్ కూడా రానటువంటి కాళ్ళు ఈరోజు శ్రీకాంత్కి వచ్చినాయి. అయ్యా మేము ఒకటే కోరుతున్నాం, ఈ కేసులలో ఆయన చేసింది ఏం లేదు, జస్ట్ కేసు నమోదైంది, వాళ్ళు పరారీలో ఉన్నారనేటువంటి ఒక విషయం చెప్పినందుకే ఇంత కాలు చేసే బదులు ఏపీఎస్లో జరిగింది అనేటటువంటి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు కేసు ఎందుకు జరిగింది, ఏంటిది అనేటటువంటి అక్కడ తెలుసుకొని బాధితులు ఎవరు, బాధితులకు న్యాయం చేద్దాం అనేది ఉండాలి. కానీ దాన్ని వదిలిపెట్టి అసలు విషయాన్ని వదిలిపెట్టి ఈ శ్రీకాంత్ రెడ్డికి ఫోన్లు చేసి శ్రీకాంత్ రెడ్డిని బెదిరిద్దాం అనేటటువంటి క్రమంలో మీరు ఆ ఉద్దేశంతో చేయడంలో మీరు తప్పటడుగులు వేసినటువంటి వాళ్ళే, మీరు ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటిదే. శ్రీకాంత్ రెడ్డికి గతంలో కూడా ఈ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పోటీ చేసిన క్రమంలో తను ప్రాణాలను పణంగా పెట్టి కూడా ప్రచారం చేయడం జరిగింది. అందులో మేము కూడా భాగస్వామ్యం తీసుకోవడం జరిగింది. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ చేసినప్పుడు ఇదే శ్రీకాంత్ రెడ్డి తన సొంత ఖర్చులతోటి ఒక కారును ఎంగేజ్ తీసుకొని మమ్మల్ని ఇంకొక 10 మందిని తీసుకొని తను తిరిగిండు. గెలుపు అంచుల వరకు తీన్మార్ మల్లన్న తీసుకుపోవడంలో శ్రీకాంత్ రెడ్డిది ప్రధాన పాత్ర. ఆయన తీన్మార్ మల్లన్న టీంలో స్టేట్ కమిటీ మెంబరు, ఎగ్జిక్యూటివ్ మెంబరుగా కూడా ఉండే. ఆ రోజు ఎన్నికలు నడిచేటప్పుడు చివెంల దగ్గర బీఆర్ఎస్ నాయకులు బహిరంగంగా పోలింగ్ బూత్కు ఒక 2 మీటర్ల దూరంలోనే డబ్బులు పెట్టేసి బూత్ దగ్గరకు తీసుకుపోయి ఓటర్లను పంపిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళని అడ్డుకొని వాళ్ళ ఆగడాలను అడ్డుకుంటున్న క్రమంలో శ్రీకాంత్ రెడ్డి పైన 30 మంది ముమ్మేటగా దాడి చేయడం జరిగింది. అతని దగ్గర ఉన్న ఫోను, ఏటీఎం, ఆధార్ కార్డు అన్నిటిని, అతని ఆధార్లు అన్నింటినీ చించేసి మురికాలు వేసిర్రు. ఫోన్ను కూడా క్రాస్ చేసిర్రు, అతని పైన దాడి చేసిర్రు, బట్టలు చింపడం జరిగింది, కొట్టడం జరిగింది. ఆ రోజు అప్పుడున్న అక్కడ ఎస్ఐ కొద్దిగా చాకచక్యంగా శ్రీకాంత్ను అక్కడి నుండి తప్పించిండు. లేకుండా శ్రీకాంత్ రెడ్డిని ఆ రోజు ఎలిమినేట్ చేసి ఒక డమ్మి కేసు, ఒక గుమ్మి కేసుగా పెట్టేసి శ్రీకాంత్ను అసలు లేకుండా చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేసినా కానీ ఆ రోజు శ్రీకాంత్ అదరకుండా బెదరకుండా తీన్మార్ మల్లన్నను గెలుపు అంచులకు తీసుకుపోయినటువంటి శ్రీకాంత్ ఈరోజు మీకు బెదరడు అదరడు, ప్రజల పక్షంగానే ఉంటుండు. మొన్నటి వరకు vatte జానయ్యను భూదందాలను కూడా బయటికి తీసుకొచ్చిన క్రమంలో ఎంతోమంది బెదిరించారు. ఆ రోజు బెదిరించినా కూడా భయపడకుండా వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాడు. అదే రోజు అప్పుడు ఆ క్రమంలో జరుగుతున్నప్పుడు ఆ వెబ్ సిరీస్లో వచ్చిన ప్రతి వీడియోను కూడా ఇదే బీఆర్ఎస్ నాయకులు ఎన్నికల సమయంలో ఆ వీడియోలను డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ వాళ్ళ ఫేస్బుక్లలో పెట్టుకొని శ్రీకాంత్ దాంట్లో 2000 3000 వ్యూస్ వస్తే వాళ్ళ దాంట్లో 40,000 50,000 వ్యూస్ కూడా ఫేస్బుక్లో వచ్చినాయి. కొన్ని సందర్భాలలో 1,00,000 వ్యూస్ కూడా వచ్చినాయి. ఆ రోజు ప్రచారానికి ఉపయోగించుకున్నారు. మనదైతేనే మంగళవారం, పక్కోళ్ళదైతేనే సోమవారం అన్నట్టు మన అవినీతిని ప్రశ్నించినప్పుడేమో దుర్మార్గుడు, పక్కోళ్ళ అవినీతిని ప్రశ్నించినప్పుడే మనోడని హక్కున చేర్చుకునేటటువంటి ఈ బీఆర్ఎస్ నాయకుల యొక్క ద్వంద్వ నీతి అనేది సరైనటువంటిది కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోరి. ఏ వ్యక్తి అయినా ఇవాళ శ్రీకాంత్ అనే కాదు, ఇంకా ఏ వ్యక్తి అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడుతున్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనేటువంటి ఒక ప్రయత్నం చేసే క్రమంలో వాళ్ళు తీసుకొస్తున్నటువంటి అంశాన్ని బయటికి తీసుకొచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? ఈ కేసు పూర్వపరాలు ఏంది, ప్రజలకు మనం ఈ కేసును తోడి మనం ఏ విధంగా మేలు చేయగలుగుతాం అనేటటువంటి దిశగా ఆలోచించాలి. కానీ ఈడెవడు కోన్ కిస్కాగాడు, వీడెందుకు మాట్లాడతాడు, వీని గొంతు నులిపేద్దాము, వీని అంతేందో చూద్దాము, వాట్సాప్ కాళ్ళల్లో చేసి రికార్డ్ చేసుకోలేరు, ఇది చేసుకోలేరు అనేది ఒక దుర్భాషలకు దిగి భయపెడతాం అనేటటువంటి సంస్కృతికి కనుక మీరు ఒడిగడితే మాత్రము ఖబర్దార్, ఇలాంటివి మానుకోండి, ఇక్కడికైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు ఇంకా ఎట్లున్నారంటే జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి అనేటటువంటి అదే ఒక ట్రాన్స్లో ఉన్నారు. అలాంటి పక్కన పెట్టండి. ప్రజలు మిమ్మల్ని అధికారం నుంచి దూరం చేసిర్రు, రాష్ట్రంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిర్రు. ఇంకా మీరు ప్రజలకు మేలు చేయడానికి చేయండి, కానీ ఇంకేదో మేము చూపిస్తామని తొడలు కొట్టుకుంటామని రొమ్ములు ఇరుచుకుంటామని వస్తే మాత్రం ఇక ప్రజలు మళ్ళీ మీకు బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం కాంగ్రెస్ ఇద్దరు కలిసి ప్రజలకు మంచి సుపరిపాలన ఇవ్వండి. చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో చేసినటువంటివి అక్రమాలు, సూర్యాపేట అనేది అక్రమాలు అడ్డకు నిలిచింది, భూదందాలు ఉన్నాయి. అట్లనే ఎస్పీసీడీఎల్లో ఉద్యోగాలు ఇస్తామని ఒక్క నుంచి అవినీతి జరిగింది. ఈరోజు రెడ్ హౌస్ కూడా బాధితులు అనేటటువంటి వాళ్ళు కుప్పలు కుప్పలుగా వస్తుర్రు రోజుకు. మీరు వెళ్ళి దమ్ముంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతిపక్షాల దగ్గరికి వెళ్ళి లిస్టు తీసుకోండి. అది పోతే దాని తర్వాత మళ్ళీ మనకు జరిగినటువంటివి ఇంకా చాలా దందాలు ఉన్నాయి. ఈ ఎస్పీసీడీఎల్ఏ కాకుండా ఇంకా మెడికల్ కాలేజీలో కూడా వీళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆడ 280 ఉద్యోగాలు ఉంటే ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి ఆ కాపీలను అందరికీ సర్క్యులేట్ చేస్తే మీకు కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అక్కడ కూడా అవినీతి చేసిర్రు. ఈ అవినీతి, ఉద్యోగాల అవినీతి, భూదందాల అవినీతి, ఎస్సీ ఎస్టీ భూములను ఆక్రమించుకున్నటువంటిది, పల్లె వెలుగులలో వచ్చినటువంటి వాటిలలో అవినీతి, రైతు వేదికలు నిర్మించడంలో ఎస్సీల భూములు లాక్కున్న దాంట్లో అవినీతి, ఇసుక దందాల అవినీతి, ఈ అవినీతులు అన్నీ ఉన్నాయి. మళ్ళీ మూడోసారి వస్తాం మమ్మల్ని ఎవడెవడ ఏమన్నాడు అనే ఉద్దేశంతో ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి ఉన్నారు. మీరు కూడా మేము జగదీష్ అన్నకు డబ్బులు పంపుతున్నాం అనేటటువంటిది మీకున్నది. జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఏంటంటే వీళ్ళని ఏమనొద్దు, ఏం గెలకొద్దు, ఎన్నికలకి వీళ్ళు ఇప్పుడు గెలికితే నాకు డిస్టర్బ్ అవుతుంది, ఎన్నికలకు సహకరించారు అనేటటువంటిది. అప్పుడు మీరు జరుగుతున్న ఎన్నికల తంతులో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒకళ్ళొకళ్ళు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్గా చేయడం జరిగింది. ఇప్పటికైనా ఎన్నికల పర్వం అన్నీ అయిపోయినాయి. ఇక వచ్చేది పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. వాటినన్నా దృష్టిలో పెట్టుకొని, ఎన్నికలన్నా దృష్టిలో పెట్టుకొని కనీసం ఈ పట్టణ ప్రజలకు న్యాయం చేయమని మేము 7200 వేదికగా మీకు ఒక సూచన చేస్తున్నాం.